ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను చెప్పుకుంటూ ఉన్నాం. రామిరెడ్డి గారి అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఆశ్రమవాసులందరి చేత, శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి భక్తుల చేత, చైర్మన్ గారని పిల్లలందరి చేత చైర్మన్ అంకులని పిలువబడే శ్రీ రామిరెడ్డి గారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో జిల్లెళ్ళమూడి అమ్మాశ్రమంలో ప్రప్రథమంగా మద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దివ్య దర్శన ప్రాప్తిని పొందారు. తిరిగి మూడు సంవత్సరాల తర్వాత మరలా శ్రీశైలం వద్దనున్న హటకేశ్వరంలో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని దర్శించుకున్న రామిరెడ్డి గారు అప్పటి నుంచి వారిని విడిచిపెట్టలేదు. జనన మరణ చక్ర పరిభ్రమణంలో అలుపు లేకుండా తిరుగుతున్న జీవుని యొక్క దైవ సంబంధ గతి భగవంతునికి ఎంత దూరంలో ఉంది అన్నది చెప్పటం కష్టం. అది మానవ మేధస్సుకు అందని అతీత జ్ఞానం. అయితే ఆత్మసాక్షాత్కారాన్ని పొందిన సద్గురు దర్శన భాగ్యం లభించిన జీవునికి మోక్షప్రాప్తి ఎంతో దూరం లేదని మాత్రం చెప్పవచ్చు. తన వద్దకు వచ్చిన జీవుని ఆధ్యాత్మిక పదం వైపుకు అడుగు వేయించి మోక్ష సాధనా మార్గాన్ని ఉపదేశించడంలో శిష్యుని సంస్కారాన్ని బట్టి నడిపించే సద్గురువు పద్ధతులు మాత్రం అత్యంత సూక్ష్మంగా మనిషి మేధస్సుకు అందని విధంగా గుప్తంగానే ఉంటాయి. ఈ ఆధ్యాత్మిక పదంలోకి తనని మొదటి అడుగు వేయించింది హృషికేశ్ ఆశ్రమానికి చెందిన శ్రీ స్వామి శివానంద గారు. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో ఆల్ ఇండియా టూర్ చేస్తున్న శ్రీ స్వామి శివానందని రాజమండ్రిలో మొదటిసారిగా కలుసుకున్నారు రామిరెడ్డి గారు. అప్పట్లో రాజమండ్రిలో అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్న రెడ్డి గారు ఆయన యొక్క సూపరింటెండింగ్ ఇంజనీర్తో కలిసి శ్రీ స్వామి శివానంద గారిని రాజమండ్రి నుంచి గోదావరి నదిలో స్టీమర్లో ఆవలి ఒడ్డునున్న కొవ్వూరుకు తీసుకువెళ్లారు. కొవ్వూరులో గల తమ భక్తుల ఇంట్లో బస చేశారు స్వామి శివానంద. ఇంటికి చేరిన తర్వాత పడకుర్చీలో సుఖాసీనులైన శ్రీ స్వామి శివానంద పాదపద్మముల వద్ద ఇంజనీర్లిద్దరూ వినయంగా కూర్చున్నారు. ప్రయాణంలో కానీ ఇంటికి చేరిన పిదప కానీ శ్రీ స్వామి శివానంద ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అయినప్పటికీ ఆ మౌన ముద్ర నుంచి అపార కరుణావృష్టి కురవడం ప్రారంభమైంది రెడ్డి గారిపై. ఆధ్యాత్మిక జీవనాన్ని గురించి, సద్గురువుల వశిష్ట్యాన్ని గురించి అప్పట్లో రామిరెడ్డి గారికి ఏమీ తెలియదు. అయితే అతి చిన్న వయసులోనే రామిరెడ్డి గారు గడియారం సాంబయ్య అనే ఓ బ్రాహ్మణ గురువు వద్దకు నిత్యం వెళ్ళి ఆయనతో పాటు కాలువకు వెళ్ళి స్నానం చేయటం, ఆయన ధ్యానం చేసుకునే సమయంలో తనకు వచ్చిన నామాన్ని స్మరించుకోవడం చేస్తూ ఉండేవారు. భగవద్గీత నుంచి రోజుకొక ఐదు శ్లోకాలను తీసుకుని వాటిని అర్ధ తాత్పర్యాదులతో చదువుకుని సాధ్యమైనంత వరకు నిత్య జీవితంలో దాని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉండేవారు. అయితే ఆయనకు అది అత్యంత కష్టతరంగా తోచేది. మాయాస్వరూపిణి అయిన ఆ తల్లి మాయాజాలంలో పడని మానవుడెవడు? పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో కడప జిల్లాకు చెందిన ప్రొద్దుటూరులో కేసీ కెనాల్కి చెందిన ఏ మాధవన్ అనే ఇంజనీరు అప్పటికే ఋషికేశ్లోని డివైన్ లైఫ్ సొసైటీలో సభ్యులు. రామిరెడ్డి గారి భగవద్గీత పఠనాన్ని, ఆయనలోని ఆధ్యాత్మిక చింతనను కనిపెట్టి వారిని కూడా డివైన్ లైఫ్ సొసైటీలో సభ్యులుగా తీసుకోవాల్సిందంటూ సొసైటీకి ఉత్తరం రాశారు. ఆ విషయం ముందుగా రామిరెడ్డి గారికి చెప్పనే లేదు. ఆ ఉత్తరాన్ని అంగీకరిస్తూ డివైన్ లైఫ్ సొసైటీ వారు రామిరెడ్డి గారికి ఒక జపమాలను, ఫారెస్ట్ యూనివర్సిటీ అనే వారపత్రికను, the divine life అనే పక్షపత్రికను, మాసపత్రికను పంపించారు. అటుపైన ఆ పత్రికల నుంచి ఆయన ఎంతో ప్రేరణను పొందారు. పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో రామిరెడ్డి గారు Nagarjuna Sagar right canal executive engineer హోదాలో ఢిల్లీలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మలేరియాకి యాంటీ మలేరియల్ ఆపరేషన్లో ట్రైనింగ్ పొందడానికి పది రోజుల పాటు పంపించబడ్డారు. ఆ పది రోజుల్లో ఓ శనివారం సాయంత్రం అలా ఊరు చూద్దామని బయలుదేరారు. అంతలో ఆయనలో నుంచి ఓ అంతఃస్వరం వినిపించి, ఈ మట్టి రాళ్లలో ఏముంది, ఇంత దగ్గరగా వచ్చావు కదా, గురుదర్శనానికి ఋషికేశ్కు వెళ్ళు అని ప్రబోధించింది. వెంటనే పాత ఢిల్లీ స్టేషన్ నుంచి డూన్ ఎక్స్ప్రెస్కు టికెట్ కొనుక్కుని హరిద్వార్లో దిగి అక్కడి నుంచి ఋషికేశ్కు దగ్గరలో ఉన్న శ్రీ స్వామి శివానంద ఆశ్రమానికి చేరుకున్నారు రామిరెడ్డి గారు. గడ్డగట్టే చలిలో గంగానది శీతల జలాల్లో స్నానం చేసి ధోవతి ధరించి ఆశ్రమానికి చేరుకున్నారు. కుటీర ప్రధాన ద్వారం మూసి ఉంది. అయినా ద్వారం బయటే కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉన్నారు. ఇంతలో ఆశ్రమ సేవకుడు వచ్చి, స్వామీజీ పది గంటల తర్వాతే దర్శనమిస్తారు అని చెప్పారు. అతను చెప్పిన మాటలను పట్టించుకోకుండా అలాగే కూర్చుని తిరిగి ధ్యానంలో నిమగ్నులయ్యారు రామిరెడ్డి గారు. సరిగ్గా ఎనిమిది గంటలకు స్వామి శివానంద ముందు గదిలోకి వచ్చి అక్కడ నాలుగు అడుగులు ఎత్తున ఉన్న ఓ తిన్నె మీద కూర్చున్నారు. అక్కడి భక్తుణ్ణి ఒకడిని పిలిచి, గేటు దగ్గర ఎవరో వ్యక్తి మా దర్శనం కోసం చూస్తున్నట్లున్నారు, తీసుకురండి అని చెప్పారు. అప్పుడు లోపలికి వచ్చిన రామిరెడ్డి గారు శ్రీ స్వామి శివానందని తన ప్రప్రథమ ఆధ్యాత్మిక మార్గదర్శిగా గుర్తించి మనస్ఫూర్తిగా భక్తి ప్రపత్తులతో వారికి నమస్కారం చేసుకున్నారు. శ్రీ స్వామి శివానంద కన్న తండ్రిలా మృదు మధుర స్వరంతో తమిళంలో శ్రీ రామిరెడ్డి గారితో మాట్లాడటం ప్రారంభించారు. చివరిగా రామిరెడ్డి గారు తన కోరికను శివానంద ముందు ఉంచారు. ఆయన తనకి ఆధ్యాత్మిక జీవనాన్ని గడపాలనుందని, ఆ దిశలో పయనించేలా తనను ఆశీర్వదించమని, తమ దరి చేర్చుకోమని కోరారు. అప్పుడు శివానంద ఇలా చెప్పారు, నువ్వు నీ చుట్టూ భార్య, పిల్లలు, ఇంకా ఇతర అశాశ్వతమైన బంధాలను ఏర్పరచుకుని వచ్చావు. లేకుంటే ఎప్పుడో నిన్ను నా వద్దకు ఆహ్వానించేవాడిని అని.
అప్పుడు రామిరెడ్డి గారు అన్నారు, స్వామి, ఇంకా ఎలాగో ఈ బంధాలు ఏర్పడిపోయాయి, వాటి నుండి నా అంతటి నేను బయటపడలేను, మీ దీవెనలను అభ్యర్థిస్తున్నాను అని. కరుణాసముద్రులైన గురుదేవులు, సరే అయితే నీకు మంత్రాన్ని ఇస్తాను, దాన్ని నిత్యం విడవకుండా జపించు అంటూ ఉపదేశించారు. అప్పుడు రామిరెడ్డి గారు ఇలా అన్నారు, స్వామి, మీ నుంచి ఉపదేశాన్ని పొందడం నిజంగా నా సుకృతం. కానీ లౌకిక ప్రపంచంలో సామాన్య మానవునిగా జీవిస్తున్న నాకు నిశ్చలమైన మనసుతో ఈ మంత్రజపం చేయగలగడం సాధ్యమవుతుందా? రోజుకు ఏ నూట ఎనిమిది సార్లు మంత్రమో నేను చేయగలిగే ఈ మంత్రజపం తెలిసి తెలియక నేను చేసే తప్పుల్ని క్షాళనం చేసి నన్ను దరి చేరుస్తుందా? ఇందుకు అనన్య శరణాగతితో మిమ్మల్ని ప్రార్థించడం తప్ప వేరే మార్గం ఏముందని దీనంగా అడిగారు రామిరెడ్డి గారు. దాంతో అత్యంత కరుణాపూరిత దృక్కులను ఆ దీన భక్తునిపై ప్రసరింపచేస్తూ, మేం కూడా మీకోసం ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తాంలే అన్నారు. ఆ తర్వాత ఎన్నో సంవత్సరాలకు శ్రీ పూర్ణానంద మహద్గురువుల వద్దకు రామిరెడ్డి గారు వచ్చినప్పుడు, నీకు స్వామి శివానంద యొక్క సంపూర్ణ ఆశీస్సులు లభించాయి, అందుకే నువ్వు మా వద్దకు రాగలిగావు అన్నారు. పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో శ్రీ స్వామి శివానంద దర్శనమై మంత్రోపదేశం పొందాక పద్నాలుగు సంవత్సరాలు సాంసారిక జీవితాన్ని గడిపారు రామిరెడ్డి గారు. స్వామి శివానందని దర్శించుకునే సమయానికి రామిరెడ్డి గారి వయసు ముప్పై మూడు సంవత్సరాలు. అప్పటికే వారికి ఇద్దరు పిల్లలు. గుంటూరులో కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్గా పనిచేస్తున్న రామిరెడ్డి గారి కజిన్ ఒక ఆయన జిల్లెళ్లమూడిలో అమ్మ ఉందని, సాక్షాత్తు అమ్మవారి అవతారమేనని వెళ్ళి దర్శించుకోమని సలహా ఇచ్చారు. రామిరెడ్డి గారు అప్పట్లో విజయవాడలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తూ ఉన్నారు. ఒకసారి ఆయనకు ఏదో ఊరు క్యాంపు వెళ్లాల్సి వచ్చింది. అది ఇంచుమించు జిల్లెళ్లమూడి మీదుగా వెళ్లాల్సిన ఊరు కాబట్టి వెళ్ళేటప్పుడు డ్రైవర్తో అన్నారు, మనం వచ్చేటప్పుడు జిల్లెళ్లమూడిలో దిగి అమ్మ దర్శనం చేసుకోవాలి అని. సరేనన్నాడు డ్రైవర్. పని అయిపోయి తిరిగి వస్తుంటే జిల్లెళ్లమూడి విషయాన్ని గుర్తు చేశాడు డ్రైవరు. ఆ మాటే మర్చిపోయిన రామిరెడ్డి గారు వెంటనే ఆ వైపుగా జీపుని మళ్లించమన్నారు. బాపట్ల నుంచి జిల్లెళ్లమూడి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. రోడ్డంతా గతుకులు రాళ్లతో ఉంటుంది. జీపు అలాగే ప్రయాణం చేస్తోంది. ఆ సాయంత్రం నాలుగు గంటలు సమయంలో ఎండతాపం చాలా ఎక్కువగానే ఉంది. ఆకాశం తెల్లని సూర్యకాంతితో నిర్మలంగా ఉంది తప్ప ఒక్క మబ్బు తునక కూడా లేదు. సుమారు మరో కిలోమీటర్లో ఆశ్రమం ఉందనగా హఠాత్తుగా ఆకాశాన్ని కారుమబ్బులు కమ్ముకుని చూస్తుండగానే కుంభవృష్టి కురవటం ప్రారంభమైంది. హఠాత్తుగా రోడ్లన్నీ బురదతో నిండి నీరు మోకాలు లోతు వరకు వచ్చేసింది. జీపు మరి ముందుకు కదలనని మొరాయించి ఆగిపోయింది. ఓహో అమ్మా, నన్ను ఇలా పరీక్షిస్తున్నావా? ఇలా అయితే నేను నీ వద్దకు వస్తానో లేక వెనక్కి వెళ్ళిపోతానో చూద్దామనుకున్నావా?
అనుకుని చొక్కా విప్పి పంచె పైకి కట్టుకుని చెప్పులు లేకుండా ఆ వానలో బురదలో ముళ్లల్లో ఆశ్రమం వైపుకు అడుగు వేయసాగారు రామరెడ్డి గారు. అంతకంతకు నీటి మట్టం పెరిగింది, నీరు గుండెల వరకు వచ్చింది. ఒకవైపు ఉధృతంగా పొంగుతున్న వాగు, అటువైపు అడిగేస్తే మనిషే మాయమయ్యే ప్రమాద పరిస్థితి. ఇటువైపుకు అడుగు వేస్తే జగన్మాత భౌతిక సాకార సాక్షాత్కారం. ఎటు వెళ్ళినా తాను చేరేది నీ వద్దకేనమ్మా అనుకుని ధైర్యంతో ముందుకు సాగుతున్నారు రామరెడ్డి గారు. ఆ తర్వాత ఏం జరిగిందో తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి, ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. జాయిన్ బటన్, thanks button ద్వారా HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని సపోర్ట్ చేస్తారు కదూ. శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు.